అందరికి దండాలు. T ten Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో rajakka వచ్చింది, ఇక ముచ్చట మునుబెట్టి చెప్తది. neet paper leak కేసుల నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తీరైతే దినదిన వివాదాస్పదమైతుందుల్లా. neet పరీక్ష మంచిగానే పెట్టినామని ముందుగా తప్పించుకునే ప్రయత్నం చేసింది కేంద్రము. ఇంకా పేపర్ లీక్ అయిందని సాక్ష్యాలు ఏమున్నాయి చెప్పుర్రి, ఆధారాలు ఏమున్నాయి చెప్పుర్రని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆరోపణలన్నింటినీ ఖండించిండ్రు. ఎన్డీఏ పైన ఆధారాలు లేని అవినీతి ఆరోపణలు చేస్తుండ్రని ఖండించిండ్రు. ఇది చాలా విశ్వసనీయమైన సంస్థ అని ఎన్డీఏకి క్లీన్ చిట్ ఇచ్చిండ్రు. కానీ neet paper leak వ్యవహారము తీగ లాగితే డొంకంత కదిలినట్టుగా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. neet paper leak కేసులో ఒక టీచరు ఇంకో ఐదుగురిని గోద్రా పోలీసులు అరెస్టు చేసిండ్రు. అయితే neet యూజీ పరీక్షని మే ఐదో తారీఖు నాడు దేశం మొత్తం మీద పెట్టిండ్రు. అయితే ఆయల్ల పరీక్ష రోజు గుజరాత్ ల పంచమహల్ జిల్లా కలెక్టర్ కు పరీక్ష కేంద్రం కాడ గందరగోళమైతున్న సంగతి ఎరకయ్యింది. ఇక పరీక్ష కేంద్రాన్ని పర్యవేక్షిస్తున్న అసిస్టెంట్ సూపరింటెండెంట్ తుషార్ భట్ ఫోన్ల ముప్పై మంది అభ్యర్థుల పేర్లు వాళ్ళ ఫోన్ నెంబర్లు దొరకబట్టిండ్రు. ఈ ముప్పై మంది అభ్యర్థులకు పరీక్ష మొదలైతది అనంగా వీలైనంత వరకు మాత్రమే ప్రయత్నించడమని, మిగిలిన షీట్లను ఖాళీగా ఉంచడమని తుషార్ భట్ ఒప్పందించిండ్రు. మిగిలిన సమాధానాలను ఓఎంఆర్ షీట్ల తుషార్ పూర్తి చేసినట్టుగా కూడా ఎరకయ్యిందిల్లా. గోద్రల ముగ్గురు ప్రధాన నిందితులు, ఇంకో ఐదుగురిని పోలీసులు అరెస్టు చేసిండ్రు. ప్రధాన నిందితుడు తుషార్ భట్ ఫోన్ నుంచి పేపర్ లీక్ సమాచారం ఇచ్చి విద్యార్థుల నుంచి పైసలు తీసుకున్న సంగతి బయటకు వచ్చింది. ఇంకా ఎంబడే పరీక్ష రోజునే తుషార్ భట్టు ఐదుగురు నిందితులు, ఇద్దరు ప్రధానోపాధ్యాయులను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించిర్రు పోలీసోళ్ళు. మరి వీళ్ళందరికీ కోర్టు బెయిల్ పిటిషన్ ని తిరస్కరించింది. ముప్పై మంది విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పోలీసోళ్ళు విచారించిండ్రు. neet paper leak వెనకాల రెండు కోట్ల ముప్పై లక్షల విలువైన లావాదేవీలు జరిగినాయి. గిట్ల పాత్రధారులు వెలుగులోకి రాంగా సూత్రధారులు ఎవరన్న దాని మీద ఇంకా మిస్టరీ నడుస్తూనే ఉన్నది. కానీ బీజేపీ నేతల హస్తం లేకుండానే పేపర్ లీక్ అవ్వుడు అసాధ్యం అని వాదనలు వినిపిస్తున్నాయి. రాయ్ ఓవర్సీస్ యజమాని పరశురాం రాయ్కి మెడికల్ అడ్మిషన్ కోసము విద్యార్థుల తల్లిదండ్రులు చెక్కులు డబ్బులు పంపిండ్రు. పరశురాం రాయ్ చెక్కుల ద్వారా రెండు కోట్ల ముప్పై లక్షల లావాదేవీలు నడిపినట్టుగా పోలీసులే బయట పెట్టిండ్రు. ఈ కేసులో ఎనిమిది బ్యాంకు చెక్కులు, రెండు కోట్ల ముప్పై లక్షల విలువైన చెక్కులు, ఎలక్ట్రానిక్ పరికరాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక తల్లిదండ్రులు విద్యార్థుల నడుమ జరిగిన ఆర్థిక లావాదేవీలు కూడా వెలుగులోకి వచ్చినాయి. అయితే అనుమానిత విద్యార్థులు తల్లిదండ్రుల వాంగ్మూలాలను కూడా పోలీసులు తీసుకుంటున్నారు. నిందితులు ఎవరెవరున్నారో గాళ్ళ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను ఎఫ్ఎస్ఎల్ కు పంపిండ్రు పోలీసోళ్ళు. అయితే దీంట్లో పైసలు ఇచ్చిన వాళ్ళందరినీ పాస్ చేయాలన్న పన్నాగం ఉందని పంచమహల్ ఎస్పీ హిమాంశు సోలంకి చెప్పుకొచ్చిండ్రు. ఢిల్లీ హైకోర్టుతో సహా ఏడు హైకోర్టులలో నీట్ పరీక్ష కేసుల పైన దాఖలైన పిటిషన్లను బదిలీ చేయాలని జూన్ పద్నాలుగో తారీఖున ఎన్డీఏ సుప్రీంకోర్టుకు దరఖాస్తు చేసింది. ఈ వీట్లలో ఒక పిటిషన్ల నీట్ పరీక్ష పేపర్ లీక్ పైన సిబిఐ విచారణకు డిమాండ్ చేసిండ్రు. గీ పిటిషన్ల పెద్ద ఎత్తున పేపర్ లీక్ల సంఘటనలు ఊటంకిస్తూ గీ విద్యార్థులు పరీక్ష కేంద్రాన్ని ఎంచుకుంటందుకు పది లక్షల రూపాయల లంచం ఇచ్చిండ్రు అంటే సూడూరి కథ ఎట్టున్నదో. అయితే మరి పోలీసోళ్ళు విద్యార్థులకు గీ పరీక్ష కేంద్రాన్ని ఎట్లెట్ల కేటాయించిండ్రు, అసలు ప్రక్రియ ఏంటిది, సిబ్బందిని ఎట్లా కేటాయించిండ్రు అని అధికారులను అడిగిండ్రు. కానీ ఎన్డీఏ ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. ఇక మరి గీ వీటికి సమాధానం దొరికితే ఎంపికలనే స్కామ్ జరిగిందా లేకుంటే పరీక్షలనే స్కామ్ జరిగిందా అనేది తేలుతది. అయితే బీహార్ ల కాళ్ళ పేపర్లు కూడా దొరికినాయి. గీ వీటిని పోలీసులు ఎరకబట్టే పనుల పడ్డరట. అయితే దీనికి ఎన్డీఏ సరైన సమాధానం చెప్పలేదని బీహార్ పోలీసులు అంటున్నారు. ఇంకా మధ్యప్రదేశ్, గుజరాత్ నుంచి బీహార్ కు గీ పేపర్ వచ్చినట్టుగా విచారణలో తేలింది. అయితే ఆఖరికి రవాణా చేసేటప్పుడు గీ పేపర్ లీక్ అయిందట. గీ వీటితో పాటుగా లీక్ అయిన పేపర్ కాలిపోయినట్టుగా కూడా గుర్తించిండ్రు బీహార్ పోలీసోళ్ళు. అయితే గిట్ల పదమూడు మందిని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ అయిన వాళ్ళ దాంట్లో గీ అభ్యర్థుల బంధువులు కొంతమంది, బ్రోకర్లు కూడా ఉన్నారట. ఇక పోలీసుల పద్ధతులు అరుచుకుంటే ఇంట్లో కొందరు మేమే గీ తప్పు చేసినామని ఒప్పుకున్నారంట. అయితే మొదటి సంధి గీ పరీక్షలు రాసే విద్యార్థులు ఇంట్లో అక్రమాలు జరుగుతున్నాయి మొర్రో అని నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా గాని సర్కారు పట్టించుకోలే. పేపర్ లీక్ల మీద సుప్రీంకోర్టుకు పోయినా కూడా పరీక్షను ఆపలేదు. ఇప్పుడు గ్రేస్ మార్కులు వచ్చిన పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులకు జూన్ ఇరవై మూడో తారీఖు నాడు మళ్ళా పరీక్షలు పెట్టాలని సర్కారు నిర్ణయించుడుతోని విద్యార్థులైతే మస్తు గుస్సైతున్నారు. ఎన్డీఏ తన తప్పును దాచుకుంటందుకే గిట్ల చేస్తుందని, దాంతోని ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల బతుకులల్లా మన్ను పడుతుందని, అన్యాయం అయిపోతారని దుమ్మెత్తి పోస్తున్నారు సర్కారు మీద విద్యార్థులు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయిర్రి. గిరి అలటి ముచ్చట రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరి దాకా చూస్తూనే ఉండుర్రి T ten.